Hi friends, welcome to Tanneru Raju YouTube channel. కొన్ని రోజుల నుంచి అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే పెట్టట్లేదు కదా, దానికి కారణం ఏంటంటే ఈ మధ్య రీసెంట్గా ఒక సాంగ్ అయితే ట్రెండింగ్లోకి వచ్చింది కదా, గోదావరి గట్టు సాంగ్. ఆ సాంగ్ అయితే షార్ట్ వీడియో అయితే పెట్టాను, దెబ్బతోటి స్ట్రైక్ అయితే వచ్చేసింది ఛానల్కి. ఇక సరేలే అని చెప్పేసి నేను వదిలేశాను. ఇంతలో మాకు ఊరు దగ్గర అయితే ఒక ల్యాండ్ అయితే ఉంది, అది చిన్న కబ్జాకైతే గురైందనమాట. అందుకనేసి అక్కడికైతే వెళ్ళేసి నేను కొంచెం చూస్తున్నారు కదా, ఇక్కడ చుట్టూ బేస్మెంట్ లాగా అయితే కట్టిద్దామని చెప్పేసి అయితే మొత్తం క్లీన్ చేపించి మెటీరియల్ అయితే వేపిస్తున్నాను. ఇది వచ్చేసి 150 గజాల స్థలం అనమాట. నాకైతే ఇది మొత్తం కట్టడానికి 1,00,000 రూపాయలు అయితే ఖర్చు అయింది నాకు. మీకు ఇది చెప్తాను ఏది ఎంత పట్టింది అనేది చూడొచ్చు. ఇసుక వచ్చేసి నాకు 4 ట్రాక్టర్లు అనమాట, 6,400 రూపాయలు ఇసుక అయితే పట్టింది. అలాగే సిమెంట్ వచ్చేసి 30 బ్యాగులు పట్టింది, 290 రూపాయలు లెక్కన 8,700 అయింది. గ్రానైట్ కూడా మనకి 6 ట్రాక్టర్లు అయితే వచ్చిందనమాట, 4,500 రూపాయలు ఒక్కో ట్రాక్టరు, 27,000 అయితే అది అయ్యింది. అలాగే ఇక్కడ పనిచేసే వాళ్ళకి సామాను కావాలి కదా కొంచెం, ఆ గంపలు పారలు అవి ఒక 1,500 అయితే అయినాయి అనమాట. మనకి జేసీబీ కాస్ట్ వచ్చేసి మొత్తం 5,000 అయితే అయ్యింది. మట్టి కూడా కావాలి కదా మళ్ళీ మనం బేస్మెంట్ కట్టించిన తర్వాత, అవి అయితే దగ్గర దగ్గర 30 ట్రాక్టర్లు అయితే పట్టిందనమాట. నాకు ఇక్కడికి టిప్పర్ అయితే రాదు, అందువల్ల ట్రాక్టర్తో పోయించాను. అది వచ్చేసి నాకు 24,000 అయితే అయ్యిందనమాట. మళ్ళీ ఆ మట్టి లెవెల్ చేపించడానికి ఒక 1,000 రూపాయలు, అలాగే ఇక్కడ పనిచేసిన మొత్తం వర్కర్స్కి అయితే ఒక 18,000, అలా మొత్తం అయితే నాకు ఉండడానికి తినడానికి అయితే మొత్తం కలుపుకొని అయితే నాకు 1,00,000 రూపాయల పైన అయితే దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు అయితే అయ్యిందనమాట మొత్తం దీనికైతే ఖర్చు అయితే వచ్చేసి. 1,00,000 రూపాయలు పోతే పోయినాయి, పని ఏమన్నా ఈజీగా అయ్యిందా అంటే అబ్బో పెద్ద టార్చర్ బాబు ఇక్కడ. ఎందుకంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతానికైతే దొరుకుతారేమో కానీ ఇలా చిన్న చిన్న ఏమన్నా వర్కులు చేయాలంటే మాత్రం వర్కర్స్ అయితే అస్సలు దొరకట్లేదు. అసలు నాకు చాలా కష్టం అయిపోయింది అనమాట ఇక్కడ. ఒకానొక టైంలో అయితే వదిలేసి వెళ్ళిపోదాం అనిపించింది నాకు. ఎందుకంటే ఈ చిన్న బేస్మెంట్ కట్టేయడానికి మామూలుగా హైదరాబాద్లో అయితే బిర్రుగా 2-3 రోజుల పని, ఒక 3 రోజుల పని మామూలుగా అయితే. ఇక్కడ నాకు 2 వారాలు పట్టింది ఇది కట్టించడానికి మొత్తం వచ్చేసి. అంటే చూడండి ఇక మీరే ఆలోచించండి, కరెక్ట్గా 2 వారాల టైం అయితే పట్టింది నాకు ఇది. ఇప్పటికైతే ఇంతే. నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చిన తర్వాత అయితే దీంట్లో ఒక అద్భుతమైన ఫామ్ హౌస్ అయితే మొత్తం కట్టించడం జరుగుతుంది. అది కూడా మీకు మొత్తం వీడియో తీసి చెప్తాను, ఎంత కాస్ట్ అవుతుందో కూడా చెప్తాను. Okay, bye friends.